ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఈ రంగులు. అంటే ఇంటికి ఏ రంగు వేసుకుంటే మనము ఆ ఇంట్లో బాగా రాణిస్తాము, ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది, మనం కోటీశ్వర్లు అవుతాము అని చాలామంది నేను విజిట్ వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారండి. కొత్తగా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత గురువు గారు ఇట్లా రంగు వేసుకోవాలనుకున్నాము, ఒకసారి ఆ రంగు ఏది వేసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. కాబట్టి ఈ రంగుకి వాస్తుకి సంబంధం ఉందా అని అడిగితే నేనైతే రంగుకి సంబంధ వాస్తుకి ఏమాత్రము లింక్ అయితే పెట్టకండి. ఎందుకంటే ఈ రంగులు అనేది కొన్ని దానిలకు ఉపయోగపడతాయి, కానీ మన ఇంటికి రంగులు వేసుకోవడం వల్ల వాస్తు కుదురుతుంది, అలాగే మనం ఎంతో సంపాదిస్తాము అని అనుకుంటున్నారు. కానీ ఈ రంగులకి ఈ వాస్తుకి దీనికి సంబంధం లేదండి. ఎందుకంటే మనం ఒక ఇల్లు నిర్మించుకునేటప్పుడు మన ఫ్యామిలీ అంతా చర్చించుకొని మన ఇల్లు ఈ విధంగా ఉండాలి, మనం ఈ విధంగా ఉంటే మన బెడ్రూమ్ ఈ విధంగా, మన కిచెన్ ఈ విధంగా, మన హాల్ ఈ విధంగా ఉంటే బాగుంటుంది. మనం ఇంటిల్లి పాది కూర్చొని ఆలోచించుకొని ఒక మంచి ఇల్లు ఎంతో ఇన్వెస్ట్ చేసి ఒక మంచి ఇల్లు ఏర్పాటు చేసుకుంటాము. తర్వాత అయిపోయిన తర్వాత ఈ రంగుల గురించి ఆలోచించేటప్పుడు చాలా మంది అక్కడ వాళ్ళ యొక్క మైండ్ ని బాగా ఇబ్బంది పెడుతున్నారండి. ఏమంటే అంటే వాళ్ళ బంధువులు వచ్చినప్పుడు ఒకటి చెప్పడము, లేదా వాళ్ళ స్నేహితులు ఒకటి చెప్పడం, లేకుంటే ఇంకా పక్కన వాళ్ళు ఇంకొకటి వచ్చి ఈ రంగు వేయండి బాగుంటుంది, ఈ విధంగా ఏంటి డిజైన్, ఈ రూమ్ లో ఇది వేస్తే బాగుంటుందంట, ఈ రూమ్ లో ఇంకో రంగు వేస్తే బాగుంటుందంట, కిచెన్ లో ఒక రంగు వేస్తే బాగుంటుందంట అని చెప్పేటప్పటికి ఇతనికి అప్పటికే దాదాపు ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ లో బాగా మెత్తగైపోయి ఉంటాడండి. డబ్బు ఇన్వెస్ట్ చేసి ఆయన రోజు పని చేసేది ఇది. ఇవి ఎప్పుడైతే ఇంకా కొంచెం చెప్పేటప్పటికే వారికి ఆయనకు ఆ మనస్సు అనేది ఆ ప్రశాంతత లేకుండా కోల్పోయే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రంగుల నుంచి వాస్తు వస్తుంది అనుకోవడం ఇదైతే జరగదండి. కాబట్టి మనం ఎప్పుడైనా ఇల్లు వాస్తు కట్టుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టుకున్నప్పుడే మనకు ఆ ఇంటి యొక్క ప్రభావం ఆ ఇంట్లో ఉండే వాళ్ళ మీద మంచిగా చూపిస్తుంది. అంతేగాని మనం ఈ రంగులు వేసుకున్నంత మాత్రాన మన ఇల్లు బ్రహ్మాండంగా వాస్తు ఉంటుంది అంటే దాదాపు ఇంత ఖర్చు పెట్టి ఇంత వాస్తు ప్లానర్లు ఇంజనీర్ పిలుచుకొచ్చి ఇల్లు కట్టాల్సిన పని లేదండి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఇల్లు కట్టుకొని ఎటువంటి రంగులు అందరూ చెప్పిన రంగులను వేసుకుంటే వాస్తు కుదురుతుంది ఈ విధంగా అనుకోవద్దండి. ఎప్పుడైనా సరే మనము రంగు వేసుకోవాలంటే మీకు సంబంధించి అంటే మీ ఇంటిల్లి పాదికి ఏదైతే నచ్చుతుందో అంటే అది మీ ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళని కూడా ఒకసారి అందరినీ అడిగి మీకు ఆ ఇంటికి ఏదైతే ఏ రంగు అయితే నచ్చుతుందో ఆ రంగును మాత్రమే మీకు నచ్చింది వేసుకోండి. అప్పుడే మీరు ప్రశాంతంగా ఉంటారు. కానీ బయట ఎవరో ఫ్రెండ్స్ చెప్పారు, స్నేహితులు చెప్పారు, లేదా బంధువులు చెప్పారని మాత్రం మీరు రంగులు వేసుకోవద్దండి. కాబట్టి రంగులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైనా సరే ఒక లైట్ కలర్ రంగు ఏదైనా సరే అది మీకు అనుకూలమైన ఒక లైట్ కలర్ రంగు వేసుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది. ఆ ఇంట్లో ఉన్నంత వరకు మీకు ప్రశాంతంగా ఉంటుంది. అంతేగాని మీకు నచ్చిన రంగు కాకుండా బయట వాళ్లకు అంటే మీ ఫ్రెండ్స్ కి బంధువులకు నచ్చిన రంగు వేసుకుంటే మీరు ఆ ఇంట్లో ఉన్నంతకాలం మనం ఆ రంగు వేసింటే బాగుండే, ఇది వేసింటే బాగుండే, ఆయన చెప్పిన దానికి ఇది వేసినాము అని తర్వాత మీరు ఎక్కువగా ఆలోచించి మీ యొక్క ఆలోచన విధానంతో మీకు స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. కాబట్టి ఎవరు చెప్పింది కాదు, మనం రంగు వేసుకోవాలంటే మాత్రం మన ఇంటికి మనకి ఇష్టమైనదే కూర్చొని ఆలోచించి మనకి ఇష్టమైన రంగు వేసుకునేది. ఎటువంటి రంగు అయినా సరే డార్క్ డార్క్ కలర్ లో వద్దు కానీ లైట్ కలర్ లో ఎటువంటి రంగు అయినా లోపలైనా బయటైనా ఏ దిక్కుకైనా, ఒక్కో దిక్కుకు ఒక్కో రంగు కాదు కానీ ఏ దిక్కుకైనా మనం ఆ ఇంట్లోకి పోతేనే ఒక ఆ ఆ పీస్ఫుల్ అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఆ ఇంట్లోకి పోతేనే కలిగే విధంగా, ఆ ఇల్లు చూస్తేనే ఒక ఆహ్లాదంగా ఉండడం, అంటే ఇంట్లోకి పోతేనే ఒక మంచి ఆహ్లాదాన్ని, ఆ విందు వినోదాలు ఎలా ఉంటామో మనము ఆ ఒక ఆహ్లాదాన్ని ఉండే విధంగా ఒక అటువంటి రంగులు వేసుకోండి. అది వైట్ కలర్ లో ఎక్కువగా వైట్ కలర్ వేసుకుంటే ఈ ప్రశాంతత కుదురుతుందని నేను చెప్తాను. ఎందుకంటే మనకు పూర్వీకులు పెద్దలు, మన పెద్దలు ఎప్పుడు కూడా వైట్ రంగు అంటే సున్నము, ఈ సున్నంతోనే రంగులేసి ఆ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉండేవండి అప్పుడు. కాబట్టి అదే ఆ హండ్రెడ్ పర్సెంట్ అది రంగు అయినా కానీ ఏమైనా కానీ ఇప్పుడు వచ్చే రంగులన్నీ మొత్తం రసాయనికాలతో తయారు చేసి ఈ రంగులు ఆ స్మెల్ కి లేనిపోని రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి మీరు ఎటువంటి రంగు అయినా ఎంచుకోండి, అంతే వేరే వేరే వాళ్ళు చెప్పింది కాదు, మీ మనసుకు నచ్చినది, మీకు ఏ మీ ఇంటికి ఏ రంగు అయితే బాగుంటుందో అది ఆలోచించి నిర్ణయం తీసుకొని మంచి రంగు వేసుకోండి. అప్పుడే మీ ఇంట్లో ఆ ఇంట్లో ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉంటారు. అంతేకాని వేరే వాళ్ళు చెప్పి వేసుకొని మీరు ఇబ్బంది పడకని నేను ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాస్తుకి రంగుకి ఏమాత్రము ఆ లింక్ మాత్రం చేయకుండా మీకు నచ్చిన రంగు వేసుకొని హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ మీ Jagadesh. Thank You.